Kummari Ravikumar natural matti patralu tayari kosgi YouTube channel. ఇదైతే మన దగ్గర పట్టుకున్న అయితే పెరుగు పళ్ళెం. ఇది 10 లీటర్లు వస్తుంది అన్నట్టు పెరుగు పళ్ళెం. ఎండాకాలం కదా, ఎండాకాలం పెరుగు తోడేసుకోవడానికి, పెరుగు చేసుకోవడానికి, పాల బూతుల్లో కూడా వాడుకుంటారు. మన ఇంట్లో పెద్ద కుటుంబం కూడా మనం ఇంట్లో కూడా చేసుకోవడానికి వస్తుంది. మజ్జిగ పాతకాలంలో మజ్జిగ చేస్తుండ్రి, ఇట్లా పెట్టి చిలుకుతుండ్రి, అట్లా మజ్జిగ కూడా చేసుకోవచ్చు. దీని మీద రికాబ్ వేసుకోవచ్చు, మంచిగా ఉంటుంది. ఎటు చూసినా మనకు పెరుగుకి అయితే సూపర్ ఉంటుందండి. ఇది న్యాచురల్ అటకగా న్యాచురల్ పెరుగు పల్లెలు అంటారు వీటిని. పెరుగు పల్లెలు సూపర్ ఉంటుంది, బాగుంటుంది, ఇట్లా ఉంటుంది. ఇట్లా పెరుగు పల్లెలు మనం ఎండాకాలం మాత్రం ఖచ్చితంగా పెరుగు ఖచ్చితంగా వాడాలి. ఎటు ఎండలు చాలా అయినాయి కాబట్టి పెరుగు చల్ల మంచిగా తాగితేనే ఎండాకాలం వడదెబ్బ తగలకుండా ఉంటుంది. మట్టి కుండలు, అందుట్లో మట్టి కుండలో తాగితే ఇంకా సూపర్ ఉంటుంది. ఓకే అండి, నమస్తే, బాయ్.